మంది చాలా చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు తెలుగుదేశం అధికారంలోకి వచ్చేస్తుంది అని చెప్పి. వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశానికి ఏ పాటి బలం ఉంది అనేది లోకల్గా తిరిగిన వాళ్ళకి తెలుస్తుంది. ఖచ్చితంగా రూరల్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో నూట పది నుంచి నూట పదిహేను స్థానాలు గ్రామీణ ప్రాంతంలో ఉంటాయి. ఈ నూట పది నుంచి నూట పదిహేను స్థానాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. అంటే దాదాపు యాభై ఆరు పర్సెంట్ పైన ఓటింగ్తో ఉంది. ఇది వాస్తవం. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడిని రైతులు నమ్మరు, చంద్రబాబు నాయుడిని మహిళలు నమ్మరు, చంద్రబాబు నాయుడిని బడుగు బలహీన వర్గాలు నమ్మరు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో జరిగిన అభివృద్ధి, గ్రామ సచివాలయం కానివ్వండి, విలేజ్ హెల్త్ క్లినిక్ కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, ఇవన్నీ ఒక పక్కన అయితే గ్రామ సచివాలయాల ద్వారా వాళ్ళకు అందుతున్న సేవలు, ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేట్ లాంటివని, ఇన్కమ్ సర్టిఫికేట్ లాంటివి కానీ, డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ ఇలాంటివి తెచ్చుకోవాలంటే గతంలో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి పడిగాపులు కాల్చి డబ్బులు కట్టి అవినీతి మీద చేయాలి. కానీ ఇవాళ రోజున ఇంటికి వచ్చి వాలంటీర్ ఇస్తున్నాడు. అలాగే పెన్షన్స్, ఒకటో తారీఖు ఉదయాన్నే పెన్షన్స్ తీసుకొని వాలంటీర్లు ఇచ్చే దాని వలన ఈ ప్రభావం ఖచ్చితంగా ప్ర ప్రజల మీద ఉంది. అలాగే జగన్ గారు నడిపినటువంటి జగనన్న సురక్ష కార్యక్రమం ఏదైతే హెల్త్ స్క్రీనింగ్ ఉందో దీనివల్ల అత్యధిక లబ్ధిదారులు పల్లెల్లో ఉండే వయోవృద్ధులు, వృద్ధులు, యంగ్స్టర్స్ అంటే ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా దాదాపు నాలుగున్నర కోట్ల మందికి టెస్టులు జరిగాయి. అత్యధిక లబ్ధిదారులు వీళ్ళే. ప్రభుత్వం అంటే ఏ విధంగా పనిచేస్తుందా, మన ఇంటికి వచ్చి పనిచేస్తుందా, మన అవసరాలు తీరుస్తుందా అనే దాని మీద ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అనేది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా చే చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. సో దీనికి ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉండబోతుంది. అలాగే బలమై బలమైన సామాజిక వర్గాలు ఉండే urban middle class, semi urban కానివ్వండి, వీటిల్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అత్యధిక బలంగా ఉంది. దీనిని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒకరోజు విశ్లేషించుకుందాం. ఏ టౌన్లో ఎంత అభివృద్ధి జరిగిందనేది మన కళ్ళ ముందే కనబడతా ఉంటుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఏ టౌన్లో ఎన్ని రోడ్లు వచ్చినాయి, లేకపోతే ఏ టౌన్లో ఏం బ్యూటిఫికేషన్ వర్క్ జరిగింది, లేకపోతే ఏ టౌన్కి ఎన్ని కంపెనీలు వచ్చినాయి అనే దాని మీద కూడా ఖచ్చితంగా అందరూ విశ్లేషించబోతున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేసిన ఊరు మారింది కార్యక్రమం అందరూ తలా వీడియోలు పెడుతునేటప్పటికీ తెలుగుదేశానికి దానికి ఎలాంటి కౌంటర్ ఇవ్వాలో తెలియని పరిస్థితి ఉంది.
రోడ్లే డెవలప్మెంట్ అంటే పలానా రోడ్డు బాగుండలేదు అని అని అడిగే ముందు ఆ రోడ్డు గతంలో ఎప్పుడు వేశారు, ఒకవేళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రోడ్డు వేస్తే రెండు వేల ఇరవై నాటికి ఎలా పాడైపోతుంది, అంత నాణ్యత లేని రోడ్లు వేశారా, లేదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అసలు రోడ్లు వేయలేదా అనేది కూడా చర్చకు వస్తుంది. ఇది ఖచ్చితంగా తెలుగుదేశానికి నష్టపరిచే కార్యక్రమమే. అలాగే మీకు హామీలు నా మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే పూచీ నాది అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఎవరైతే చంద్రబాబు దత్తపుత్రుడు ఉన్నారో ఆయన మళ్ళీ చంద్రబాబు నాయుడికి వకాల్తా పుచ్చుకొని రాబోతున్నారు. దీని అంతటికీ కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత అర్బన్ మిడిల్ క్లాస్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబులది. దీనికి ఏం సమాధానం చెబుతారో సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎన్ ఈ పండగ రోజులు దాటిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మరింత వేడెక్కిపోతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.